ఈరోజు లంచ్ బాక్స్లోకి సింపుల్గా అండ్ త్వరగా అయిపోయేలాగా తోటకూర పప్పు అయితే చేశాను. వైట్ రైస్లో పప్పు వేసుకొని పక్కన ఏదైనా ఫ్రై అలా పెట్టుకొని తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదా. సో ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ అందులో కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి, టైం ఉంటే, లేకపోతే అలాగైనా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక రెండు చిన్న కట్టలు తోటకూర అయితే తీసుకుంటున్నాను. మేము ఇద్దరమే కదండి, సో ఇద్దరి కోసం ఇట్లా అయితే సరిపోతుంది. ఇదిగో నీట్గా వాష్ చేసుకొని పప్పులోకి అయితే యాడ్ చేసుకోండి.
పప్పులో వేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ మూడు టమాటాలు, ఒక ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి పప్పులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసేసుకోండి. పసుపు అనేది నేను తర్వాత యాడ్ చేస్తాను, ఇప్పుడే యాడ్ చేసామంటే మన కుక్కర్ నిండా పసుపు పసుపు అయిపోతుంది కదా. కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి ఇలా సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకుంటే మనకైతే పప్పు మెత్తగా అయితే స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కారం సరిపోకపోతే మిర్చివి కొంచెం ఎండుకారం కూడా వేసుకొని మొత్తం అయితే మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత ఈ పప్పు అయితే ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే తోటకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది.